కరువు రైతుపై ఎన్నికల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. వర్షాధారం కింద ప్రధాన పంటగా సాగు చేసే వేరుశనగ విత్తన పంపిణీ ఆలస్యమవుతోంది. జూన్ మొదట్లో ప్రారంభం కావాల్సిన పంపిణీపై ఇప్పటికీ స్పష్టత లేకపోవడంతో రైతులు, రైతు సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముందస్తు వర్షాలు ఊరిస్తున్నా చేతిలో విత్తనం లేక ప్రభుత్వ నిర్ణయం కోసం వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. విత్తన సేకరణలో ఏజెన్సీలు అంతులేని జాప్యం, ప్రభుత్వం రైతులకు ఇచ్చే రాయితీ ఖరారు కాకపోవడంతో ఆందోళన నెలకొంది.
వర్షాభావంతో ఏ ఏటికాయేడు పంటలు కోల్పోతూ వ్యవసాయ జూదంలో ఓటమి పాలవుతున్న రాయలసీమ జిల్లాలో ఈసారి ఆరంభంలోని రైతన్నలపై ఎన్నికల ప్రభావం కనిపిస్తోంది. విత్తన పంపిణీపై ప్రభుత్వ నిర్ణయాలు ఆలస్యమవటం శాపంగా మారుతోంది. ప్రకృతి సహకరిస్తున్నా ప్రభుత్వం నుంచి ప్రకటనలు వెలువడకపోవటం ఆందోళన కలిగిస్తోంది. జూన్ మొదటి వారం నుంచి వర్షాలు కురిస్తే వేరుశెనగ పంటను సాగు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు రైతులు. anantapur జిల్లాలో ఈ ఏడాది 5 లక్షల హెక్టార్లలో వేరుశెనగ సాగు చేస్తారని అధికారులు నివేదికలు సిద్ధం చేశారు. అందుకోసం 3 లక్షల క్వింటాళ్ల వేరుశెనగ విత్తనకాయలను ఏజెన్సీల ద్వారా కొనుగోలు చేసి రైతులకు రాయితీపై సకాలంలో సరఫరా చేయాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు ప్రభుత్వం ఏజెన్సీల నుంచి కొనుగోలు ధరను క్వింటాల్ 7,100 రూపాయలకు నిర్ణయించింది. ప్రభుత్వం సరఫరాలో రైతు కొనుగోలుదారులకు అందించే రాయితీని అప్పటి వరకు ప్రకటించలేదు. ఈ నెల 10 నుంచి విత్తన పంపిణీ ప్రారంభిస్తామని అధికారులు చెప్తున్నా ఆచరణలో అమలుకు సాధ్యం కాదని తెలుస్తోంది.
జిల్లాలో సుమారుగా 3,50,000 హెక్టార్లలో వేరుశనగ సాగు అవుతుంది. ప్రధాన పంట anantapur జిల్లాలో పూర్తిగా రైన్ఫీల్డ్ మీద ఆధారపడినటువంటి వేరుశనగనే మనం సాగు చేస్తాం. అయితే ఈసారి వేరుశనగకు గత సంవత్సరాలతో పోలిస్తే ఈసారి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ప్రధానంగా వర్షాలు సకాలంలో వస్తున్నాయి, ఇప్పటికే కొంతమేరకు వచ్చినాయి. దాంతోపాటు వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తున్నది గత సంవత్సరాలతో పోలిస్తే ఈసారి వర్షాలు బాగా పెరుగుతాయని. వర్షం వస్తున్న టైంలో వేరుశనగ విత్తనాలకు డిమాండ్ ఉంది. అయితే ఎన్నికల కోడ్ పేరుతో గత 2 నెలలుగా అధికార యంత్రాంగం మొత్తం ఎన్నికల పనిలో ఉండడంతో విత్తన సేకరణలో కావలసినంత వేగంగా కదలలేదు. దానికి తోడు ఈరోజు ఎన్నికలు పూర్తయినాయి, గవర్నమెంట్ ఏర్పడింది. అయినప్పటికీ ఇప్పటి వరకు సబ్సిడీ ఎంత మొత్తం ఇవ్వదలుచుకున్నారో గవర్నమెంట్ స్పష్టం చేయాల. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈసారి విత్తన సేకరణ రేటు పెంచినారు, కానీ సబ్సిడీ గత సంవత్సరంలాగే 40% ఇస్తామని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అంటే గత సంవత్సరంలాగే 40% కనుక సబ్సిడీతో విత్తనాలు ఇస్తే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం సుమారుగా 600 రూపాయలు ఒక క్వింటాల్ మీద అదనంగా రైతులు భరించాల్సి వస్తుంది. అంటే గత సంవత్సరాలతో పోలిస్తే ఈసారి ప్రొక్యూర్మెంట్ రేటు పెరిగింది కనుక సబ్సిడీ కూడా 90% ఇవ్వాలంటున్నాం మేము. 90% ఎందుకంటే గత వరుసగా కరువులు వచ్చినాయి, ఎక్కడ బయట రైతుల దగ్గర విత్తనాలు లేని పరిస్థితి. కాబట్టి 90% సబ్సిడీతో వేరుశనగ విత్తనాలను anantapur జిల్లాకు స్పెషల్ కేసు కింద దీన్ని ట్రీట్ చేసి ఆ రకంగా ప్రభుత్వం ఇవ్వాలని. కానీ ప్రభుత్వం 3,50,000 క్వింటాళ్లను టార్గెట్ పెట్టుకుని విత్తన సేకరణ ప్రారంభించింది. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న సమాచారం అనధికారికంగా తెలుస్తున్న దాని ప్రకారం 46,000 క్వింటాళ్ళు మాత్రమే ఇప్పటి సేకరణ జరిగింది. అంటే 3,56,000 క్వింటాళ్లలో 46,000 క్వింటాళ్లే సేకరించి రేపు 10వ తారీఖు నుంచి పంపిణీ చేస్తామంటే పంపిణీ అయిన రెండో రోజు లేదా మూడో రోజుకే ఇప్పుడుండే విత్తనాలన్నీ అయిపోతాయి. ఆ తర్వాత సమస్య తీవ్రమవుతుంది. గతంలో మనం చూసినాం ఇట్లాంటి సమస్య గత 3 సంవత్సరాల క్రితం వచ్చి ఈ విత్తన సేకరణ దగ్గర లాఠీ చార్జీల వరకు కూడా పరిస్థితి పోయింది. అంతవరకు పోనీయకుండా ఆపండి, తక్షణం విత్తన సేకరణ స్పీడ్ చేయాలా, దాంతోపాటు సబ్సిడీ 90% ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
విత్తన సేకరణలోనూ ఏజెన్సీలు జాప్యం చేస్తున్నాయి. ఇప్పటివరకు కేవలం 50 క్వింటాళ్లు మాత్రమే సేకరించారు. ఇప్పటికీ 26 మండలాలకు విత్తన వేరుశెనగ కాయలు చేరలేదు. విత్తన పంపిణీ ప్రారంభించే నాటికి కనీసం 1,00,000 క్వింటాళ్లు చేతిలో ఉంటే సరఫరా సజావుగా జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. విత్తన సేకరణ ఏపీ ఆయిల్ ఫెడ్, ఏపీ విత్తన అభివృద్ధి సంస్థ, హకా, స్వచ్ఛంద సంస్థల ద్వారా సేకరిస్తారు. ఈ ఏడాది anantapur జిల్లాలో 57,000 క్వింటాళ్లు సేకరించారు. కర్నూలు జిల్లాలో 60,000 క్వింటాళ్లకు 10,000, చిత్తూరులో 60,000 క్వింటాళ్లకు 17,000, కడపలో 32,000 క్వింటాళ్లు సేకరించాల్సి ఉండగా కేవలం 5,000 క్వింటాళ్లు మాత్రమే సేకరించారు.
23 మండలాలకు ఇంతవరకు వేరుశెనగ చేరని పరిస్థితి ఉంది. మళ్ళీ 10వ తేదీ ప్రారంభిస్తామన్నప్పుడు ధర ప్రకటన లేదు. అదేవిధంగా ఇప్పుడు మంత్రివర్గం కూడా 8వ తేదీ ఉంటున్నారు. ఇవన్నీ మార్పులతో రైతాంగం చాలా దిగారుగా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం నుంచి వేరుశెనగ ధర విపరీతంగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అందరూ గతం ముందు చెప్పినట్లు 40% ఇస్తే మాత్రం గతానికన్నా పెరుగుతుంది. దాన్ని కాకోకుండా వరుస కరువుల దృష్ట్యా ఈ జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా 50% కాకోకుండా అది కూడా 90% ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మేము అన్ని రాజకీయ పార్టీలను కూడా కోరుతున్నాం. ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కూడా కమిషనర్ గారితో చర్చించి రేపు వ్యవసాయ శాఖ మంత్రితో శాఖతో రివ్యూ ఉన్నటువంటి పరిస్థితి. తక్షణం ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ప్రతిపాదనలు 90% సబ్సిడీ జిల్లాకి ఇవ్వడం వల్ల భారం రైతు మీద పడుకోకుండా ఉంటుంది. ప్రత్యామ్నాయ విత్తనాలు కూడా కందులు, అలసందలు, పెసులు, ఆముదం అన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం 937 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ జిల్లాకు 2018 రావాల్సింది. దాన్ని కూడా ఇస్తే వేరుశనగ సంబంధించిన రైతుల దగ్గర డబ్బులు ఉండేటువంటి అవకాశం. అదేవిధంగా ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసిన పరిస్థితి రుణమాఫీకి సంబంధించి అది 1130 కోట్ల రూపాయలు డబ్బులు రావాలి. ఈ రెండు కనీసం వస్తే 2000 కోట్ల రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉంది. రైతులు తిరిగి ఖరీఫ్లో అప్పులు పోకోకుండా, ప్రైవేటు వ్యక్తులతో మోసపోకోకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ రుణమాఫీతో పెంట పెట్టుబడికి అవకాశం ఉంది. కానీ తక్షణం ప్రభుత్వం అట్లాంటి చర్యలు తీసుకొని ఇన్పుట్ సబ్సిడీ, రుణమాఫీ, ఇన్సూరెన్స్ కూడా కొద్ది మొత్తం 230 కోట్లు రావాలా. తక్షణమే ఇవన్నీ విడుదల చేసి ఖరీఫ్లో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కోరుతున్నాం.
ఏటా జూన్ మొదటి వారంలో విత్తన వేరుశెనగ కాయల పంపిణీ చేపడతారు. ఈ ఏడాది మే చివరి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే రైతులు పొలాల సాగుకు సిద్ధం చేసుకున్నారు. విత్తనాలు చేతిలో ఉంటే పంటలు సాగు చేసుకునేవారు. ఏప్రిల్, మే నెలల్లో అధికార యంత్రాంగం పూర్తిగా ఎన్నికల హడావుడిలో ఉండటంతో విత్తన సేకరణ, పంపిణీపై అధికారులు దృష్టి సారించిన దాఖలాల్లేవు. కొత్త ప్రభుత్వం కొలువుతీరినా మంత్రివర్గ కూర్పు, శాఖలపై అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షలు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ కొత్త ప్రభుత్వం విత్తన పంపిణీపై దృష్టి సారించిన దాఖలాల్లేవు. రాయితీ ధర ఖరారు కావాల్సి ఉంది. విత్తన సేకరణ, ప్రాసెసింగ్ పక్కాగా జరగాల్సి ఉంది. వారం రోజుల్లో విత్తన కాయలు సేకరించి వాటిని శుద్ధి చేసి ఏ విధంగా సరఫరా చేస్తారని వామపక్ష నేతలు, రైతు సంఘాలు మండిపడుతున్నాయి.
పొజిషన్ కొంత ఆలస్యమైంది కానీ అంత ప్రమాదకరంగా అయితే లేదండి. మనకు రాష్ట్ర స్థాయి నుంచి ఉన్నతాధికారులందరూ విత్తనకాయను ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా సరఫరా చేయడానికి కర్నూలు నుంచి కూడా కాయ వస్తుందండి. అలానే మహబూబ్ నగర్ నుంచి కూడా ట్రూత్ఫుల్ లేబుల్ ద్వారా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇది వర్షాలు పడ్డాయి వెంటనే వేరుశనగ ఎత్తుకోవడం వల్ల రైతులకు వేరుశనగ తర్వాత బాగా పూత కాత సమయంలో బెట్టకొస్తాయి. అంటే కరువు వచ్చిందంటే పంట పూర్తిగా పోతుంది. కాబట్టి శాస్త్రవేత్తల సలహా ప్రకారం జూలై నెలలో విత్తుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సంవత్సరం జూన్ 10వ తేదీ నుంచే విత్తన పంపిణీ ప్రక్రియ మొదలుపెట్టారు. ధర అయితే ఖరారైందండి, కేజీ 71 రూపాయలు. మీరు అన్నట్టు రాయితీ 1-2 రోజుల్లో ప్రభుత్వం ద్వారా నిర్ణయించడం జరుగుతుంది అని మా విశ్వాసం అండి. ఎందుకంటే ఈ రాయితీ ఖరారు అయిన వెను వెంటనే విత్తన పంపిణీ మొదలు పెట్టుకుంటామండి.
అధికారులు మాత్రం ప్రభుత్వం నుంచి త్వరలోనే రాయితీపై ప్రకటన వస్తుందని చెప్తున్నారు. ఈ నెల 10న విత్తన పంపిణీ ప్రారంభిస్తామని, పంపిణీలో ఇబ్బంది లేకుండా గ్రామాల వారీగా ప్రకటించిన తేదీల్లో పంపిణీ చేస్తామని చెప్తున్నా ఆచరణలో మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. కొత్త ప్రభుత్వం రాయలసీమ జిల్లాల్లో విత్తన పంపిణీపై తక్షణమే దృష్టి సారించి పంపిణీలో ఇబ్బందులు లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.